Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Gunde Ninda Gudigantalu and Mamagaaru. Gunde Ninda Gudigantalu serial hero Vishnukanth Balu క్యారెక్టర్లోను, Mamagaaru serial hero Akarsh Bairamudi Gangadhar క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరు కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తున్నారు. అయితే త్వరలో రాబోతున్న వినాయక చవితి పండుగ సందర్భంగా గణేష్ చతుర్థి అనే స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఈ స్పెషల్ ఈవెంట్లో బాలు అండ్ గంగాధర్ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ను ఆకర్ష్ తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఆ ఫొటోస్లో బాలు, గంగాధర్ చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and nice pics and eagerly waiting this event అంటూ కామెంట్ చేస్తున్నారు. మీరు కూడా వినాయక చవితి స్పెషల్ ఈవెంట్లో బాలు గంగాధర్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.